Hello friends, welcome back to Mana Sakhi. నేను మీ స్నేహ. ఎప్పటిలాగే ఈరోజు కూడా ఒక సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన రెసిపీ ఏంటంటే ఎంతో జ్యూసీగా సాఫ్ట్గా ఉండే రవ్వ లడ్డూలు. చాలా తేలికగా చేసుకోవచ్చండి, ఇంతకు ముందులా కాకుండా కొంచెం కొత్తగా. ఇంకెందుకు లేట్, మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక గిన్నె తీసుకొని దీంట్లోకి ఒక కప్పు బొంబాయి రవ్వను తీసుకోండి. సన్న రవ్వ ఉంటుంది కదా, బొంబాయి రవ్వ ఒక కప్పు తీసుకోండి. మీరు ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నారో అదే కప్పుతో కాచి చల్లార్చిన పాలని ఒక కప్పు తీసుకోండి. ఇలా వేసేసుకొని ఇదంతా కూడా చక్కగా కలుపుకోండి. పాలంతా దీంట్లో కలిసేలా కలిపేసుకొని దీన్ని ఒక పావు గంట సేపు పక్కన పెట్టుకోండి. రవ్వ పాలను పీల్చి బాగా నానుతుంది. ఈ లోపల ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి ముప్పావు కప్పు పంచదార, ఒక రెండు యాలకులు వేసుకొని పంచదారని మొత్తం పొడిగా ఇలా చేసుకోండి. రవ్వ తీసుకున్న కప్పుతోనే మీరు పంచదార కూడా తీసుకోండి. ఇప్పుడు చూడండి, ఒక పావు గంట తర్వాత మనకి రవ్వ అన్నది చక్కగా నానింది కదా. ఇలా నానిన రవ్వని పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఒక మూకుడు పెట్టుకొని దీంట్లోకి ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని కొంచెం జీడిపప్పు అలాగే కిస్మిస్ని వేయించుకోండి. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అన్నది మీ ఇష్టం అండి, మీ టేస్ట్కు తగ్గట్టుగా మీరు దీంట్లోకి యాడ్ చేసుకోండి. ఇంకా మిగిలిన అదే నెయ్యిలోకి మనం ముందుగా నానబెట్టుకున్న ఈ రవ్వను కూడా దీంట్లోకి వేసుకొని ఫ్లేమ్ని లోలో పెట్టుకొని ఇలా తిప్పుతూ ఉండాలి. ఇలా తిప్పే ప్రాసెస్ అన్నది ఒక పది నుంచి పన్నెండు నిమిషాల వరకు పడుతుందండి. లో ఫ్లేమ్లో మాత్రమే చేయాలి, లేదంటే మనకి ఆ రవ్వ అన్నది అడుగంటేస్తూ ఉంటుంది. ప్యాన్ తీసుకునేటప్పుడే కొంచెం అడుగు కొంచెం మందంగా ఉన్న ప్యాన్ తీసుకోండి. ఇలా ఒక పది నిమిషాల పాటు తిప్పుతూ ఉంటే మనకి రవ్వ అంతా కూడా చూడండి ఉడికి చక్కగా ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇలా పొడి పొడిలాడుతూ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ప్యాన్ కొంచెం వేడి ఉంటుంది కదా, ఆ వేడికి అడుగంటుతుందని చెప్పేసి నేను ఇలా ఇంకొంచెం కలుపుతున్నాను. ఇలా పొడి పొడిలాడుతూ రావాలి. అలా వచ్చిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకొని ఒక పావు కప్పు కొబ్బరి పొడి, మనం ముందుగా కలిపి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా దీంట్లోకి యాడ్ చేసుకోండి. కొబ్బరి పొడి నేను డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ వేశాను. మీకు కావాలనుకుంటే నార్మల్ కొబ్బరిని మీరు తురిమైనా కూడా వేసుకోవచ్చు. ఈ రవ్వ అంతా కూడా చల్లగా అయిపోయిన తర్వాత, అంటే మనకి గోరువెచ్చగా అవ్వాలండి, అస్సలు వేడి ఉండకూడదు. అలా ఆరిపోయిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పంచదార పొడిని దీంట్లోకి వేసుకోవాలి. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే రవ్వ అంతా కూడా చక్కగా ఆరిపోవాలండి. వేడి మీద మాత్రం పంచదార పొడి వేయకండి. ఇలా పంచదార పొడి వేసిన తర్వాత ఇలా చక్కగా అంతా కలిస్తే మనకి ఇలా సాఫ్ట్గా ముద్దలాగా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత చేతికి కొంచెం అంటుకోకుండా నెయ్యి రాసుకొని మీకు కావాల్సిన సైజుల్లో ఇలా ఉండలు చేసుకోవటమేనండి. ఇప్పుడు ఉన్న మెత్తదనానికన్నా మనం కొంచెం ఆరితే ఇంకొంచెం గట్టిగా అవుతుంది, కానీ చాలా సాఫ్ట్గా ఉంటాయండి ఇవి. నార్మల్గా మనం చేసుకునే రవ్వ లడ్డూల కన్నా ఈ రవ్వ లడ్డూలు టేస్ట్ బాగుంటాయి, అలాగే ఎక్కువ రోజులు కూడా మనకి ఇది సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఇంకొంచెం గట్టి పడుతుంది ఆరితే.
ఇంకెందుకు లేట్, మరి మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలాగున్నాయో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయటం మర్చిపోకండి. దానికన్నా ముందు మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయటం మర్చిపోకండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Take care. Bye.